హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న ఉదయం తిన్నాను ఫ్రెండ్స్ టిఫిను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. ఇంక ఈ మధ్యలో ఏం తినలేదు. నిన్న ఉదయం ఇదే టైంకి తిన్నా, మళ్ళీ ఇప్పుడు తింటున్నా. అసలు నా ఫేస్ చూసారా ఎంత డల్ అయిపోయిందో. ఎందుకంటే నాకు నిద్ర పట్టట్లేదు ఫ్రెండ్స్. రాత్రి ఏమైందో ఏమో తెలియదు కానీ ఏమనుకోమాకండి, నా గొంతు కొద్దిగా బాగలేదు, లైట్గా జలుబు చేసినట్టుంది. రాత్రి అస్సలు నిద్రపట్టలేదు ఫ్రెండ్స్. రాత్రి ఎందుకో తెలియదు, మనసుకి బాధ, ఆలోచన, అది దేని గురించి అయింది కూడా అర్థం కావట్లేదు నాకు. ఊరక మనాయాది రాగం అంటారు కదా, మనాయాదికి ముందే లేదని. ఏం బాధో తెలియదు కానీ మనసు అంతా ఎందుకో బరువుగా బాధగా ఉంది. అది దేనివల్ల అనేది కూడా తెలియదు అనమాట. ఇంకోటి వచ్చి ఏంటంటే, మెయిన్ మా బాబు లేడు. మా బాబు వైజాగ్ వెళ్ళాడు స్కూల్ పని మీద. నాకు మా బాబుకి దెబ్బ తగిలిన కాడి నుంచి ఏందో ఫ్రెండ్స్, నిద్రలో ఉలిక్కి పడటం నాకు అట్ట అనిపిస్తూ ఉంటుంది. పిల్లోడు ఫోన్ చేయకపోయినా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఆ రాత్రి మా అబ్బాయి పన్నెండున్నరకు ఫోన్ చేసేళ్ళకి అసలు నాకు ఒళ్ళంతా చెమటలు పట్టిపోయినాయి, భయం వేసింది, ఏందా ఈ టైం చేశాడని. వాడు మామూలుగా చేశాడనమాట. నాకేందో మరి ఇంకా మా బాబుని ఆ సిచ్యువేషన్లో అప్పుడు అట్ట చూసిన కాడి నుంచి ఏంటంటే, ఫోన్ చేయకపోయినా, నేను చేసిన ఫోన్ ఎత్తకపోయినా కంగారు కంగారుగాను ఊరికనే ఇంకా నాకు బీపీ డౌన్ అయిపోతూ ఉంది. అలా అనమాట, టెన్షన్ వచ్చేస్తుంది. ఏం చేస్తా ఇంకా, నా మైండ్ అంతా అప్సెట్ అయిపోద్ది అనమాట అది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, <clears throat> ఇల్లు కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న ముగ్గులు పెట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. నాకు వచ్చిన వాటికైతే పెట్టుకున్నాను. నాకు నేను పొద్దున ఒకళ్ళని చూశాను ఫ్రెండ్స్, చూడంగానే వాళ్ళ పెద్దోళ్ళు మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చినాయి. ఎందుకో మీతో చెప్దాం అనిపించింది, అందుకే చెప్తున్నాను. ఏంటంటే, నాకు అసలుకి తెలియనప్పుడే, నాకు అసలు మా పెద్దక్క పెళ్ళి అయితే అసలు నాకు తెలియని కూడా తెలియదు ఫ్రెండ్స్. తర్వాత రెండో అక్క పెళ్ళప్పుడు నాకు ఏడు సంవత్సరాలు ఉంటాయి. నాకు పదమూడు సంవత్సరాలు రాగానే నాకు మ్యారేజ్ చేశారు. అది అంతవరకు అయిపోయింది కదా. మరి మా పెద్దక్క మా బావ అరుచుకున్నప్పుడు వచ్చి ఒక పది రోజులు ఉండి మా ఇంటికాడ అట్ట వెళ్తూ ఉండేది. తర్వాత మా రెండక్క కూడా ఏంటంటే, మా చిన్న బావ అయితే మరి ఇంకా నేను వీడియోలో చెప్తే మళ్ళీ బాధపడతారేమో అంత ఇదనమాట. భార్యని పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాడు వాడు. పంది అంటారు కదా, పంది కన్నా అద్దానము ఆ టైప్ అనమాట. ఆ మాదిరిగా ఉంటాడు వాడు. ఇక కాకపోతే ఏంటంటే, ఇంకా మా అక్కయ్య కూడా అట్నే అలిగొస్తా పోతా, అలిగొస్తా పోతా ఆ మాదిరిగా ఉండేది. తర్వాత ఇంకా నాకు పెళ్ళైన తర్వాత కూడా ఇంకా నాకు అట్నే అయింది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చిన్నపిల్లప్పుడు పెళ్లి చేసినప్పుడు ఏంటంటే అవతలోళ్ళు ఏదన్నా ఒక మాట అన్నప్పుడు మనం తిరిగి ఎదురు అనేస్తాం అనమాట. ఓర్పు ఉండదు. పెద్దోళ్ళు కదా అన్నాళ్ళే సర్దుకుందామనే మనస్తత్వం అప్పుడు ఉండదు పిల్లలప్పుడు. దానివల్ల గొడవలు వచ్చి వచ్చిన రోజులు ఉండే అనమాట మేము పుట్టింటికి. తర్వాత మళ్ళీ పెద్దోళ్ళు అట్టగాదు ఎట్టని చెప్పిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఇక పుట్టింటికి రావాలంటేనే రారు. మా పెద్దక్క రాదు, మా చిన్నక్క బాగుండని రోజులు ఆ అమ్మాయి రాలేదు. ఇంకా పూర్తిగా మా బావ పూర్తిగా వదిలేసి ఒకదాన్ని తీసుకొని వెళ్ళిపోయిన కాడి నుంచి ఇంకా పాపం మా చిన్నక్క పుట్టింటి కాడే ఉంటే పిల్లల్ని పెద్ద చేసుకుంది. ఇంకా నేదంటావా, నేను ఇంక వాళ్ళ మీదే నా జాబు మీకు తెలిసిందే కాబట్టి ఇంక అట్టనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఎవరి భర్త కాడ వాళ్ళే సెటిల్ అయిపోయాం మేము. పిల్లలు ఇప్పుడు మా పెద్దక్కకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి, మా రెండక్కకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. ఇప్పుడు నా కొడుకు అంటే మీకు తెలుసు పెళ్ళి కాలేదు. చెప్తున్నా ఇలా ఉంది. అప్పుడు మేము ఇలా అలుగొచ్చామని చెప్పేసి అని మాకైనా మేలండి అలుగొచ్చామని అంది. మీరు అలుగొచ్చినా ఏం చేసినా మీ నాన్న కాబట్టి ఊరుకున్నాడే, అదే మీ బాబాయ్ అయితే అస్సలు ఒప్పుకోడు, నరికేస్తాడు అని చెప్పేసి అని అంది. వాళ్ళ తోడికోడలు కూడా అంది, ఎట్టైనా సుజీ మీ నాన్న మీ అమ్మ ఊరుకున్నట్టుగా మీ బాబాయ్ వాళ్ళు ఒప్పుకోరే, వాళ్ళు అస్సలు ఒప్పుకోరు, మా పిల్లగా నట్టు అలుగొస్తే భర్త దగ్గరే చచ్చిపోయినా ఉండ భర్త దగ్గరే ఉండాలని అంటారని చెప్పేసి అని నీతి వాక్యాలు చెప్పారనమాట. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, రాజే కింకరుడు, కింకరుడే రాజు అవుతాడు. మాకు నాకైతే పదమూడు సంవత్సరాలు రాగానే పెళ్లి చేశారు. మా చిన్న అక్కయ్యకి అంతే, మా పెద్ద అక్కయ్యకి అంతే. అట్ట చేసేలకి అవతలోళ్ళు ఒక మాట అంటే మేము పడము, ఎదురు అనేస్తాము. అదేంటంటే తెలిసి తెలియని వయసు అది. ఇప్పుడు మమ్మల్ని అన్న ఆమె కూతురికైతే ఇరవై సంవత్సరాలకు పెళ్లి చేసింది. అంటే అన్నీ అనగపిచ్చి చేసిందనమాట. అంత చేసినా కానీ అన్నీ అనగపిచ్చి ఆ అమ్మాయి పెళ్ళేటప్పటికి మాకు పిల్లలు పుట్టారనమాట. మా మీద పెద్దదే అమ్మాయి, మళ్ళీ మా రెండు అక్కయ్య తోడితే అమ్మాయి. కానీ ఆ అమ్మాయి ఇప్పుడు మరి అంత నరికి కోట కొమ్మనేసేవాళ్ళు భర్త కాడి నుంచి పక్కకు వచ్చేసింది, విడాకులు తీసుకుంది, ఊళ్ళో నుంచి ఒకళ్ళని తీసుకొని జంపు జంపు జులాని అయిపోయింది. మరి అప్పుడు నరకలేదు ఎందుకని? నరకలేదు మరి మేము ఎవరిని తీసుకొని వెళ్ళలేదు కదా. కాకపోతే ఇప్పుడు అలుగొచ్చాం పుట్టింటికి. అలుగొంచి మళ్ళీ నాలుగు రోజులు ఉండి మళ్ళీ కోపం తగ్గంగానే మళ్ళీ భర్తల దగ్గరికి వెళ్ళి కాపురాలు చేసుకుంటా పిల్లలం కానీ మక్కోళ్ళు మక్కోళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి అట్టున్నారు కదా. మరి ఎవ్వరు మక్కోళ్ళు కానీ ఎవరు ఒకళ్ళని తీసుకొని వెళ్ళి అట్ట ఏం లేదు కదా. మరి మీరు మరి మీ అమ్మాయిని నడికి కోట కొమ్మనేసేవాళ్ళు. మరి భర్తకు విడాకులు ఇచ్చేసి ఎక్కడెక్కడో షాపులు పెట్టి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అబ్బో రచ్చ రంబోల మామూలుగా లేదు కదా. ఎప్పుడైనా <clears throat> ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. ఆడపిల్లలున్నా మగపిల్లలున్నా ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. అలా మాట్లాడితే రేపటి రోజు ఏం జరిగిద్ది అనేది ఎవ్వరికీ తెలియదు. అది ఎప్పటికైనా డేంజర్ అని అనమాట. నోరు ఉంది కదా అని చెప్పేసి అని నరం లేని నాలుగు కదా ఎటంటే అటే తిరిగిద్దని మాట్లాడితే ఇప్పుడు పొజిషన్ ఏంది? ఇప్పుడు ఊళ్ళో అందరు చెప్పుకుంటున్నారు. ఏమని చెప్పుకుంటున్నారో తెలుసా? ముగ్గురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి చిన్నపిల్లలప్పుడు వాళ్ళకి తెలిసి తెలియక భర్తల మీద ఏదో అలిగొచ్చినా ఇప్పుడు అందరూ ఒక ఫ్యామిలీ అయిపోయారు. ఇప్పుడు మా పెద్దక్కాయి ఫ్యామిలీ, వాళ్ళు నలుగురు ఐదుగురు తోడుకోళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళు, ఇంకా అమ్మాయి పెద్ద ఫ్యామిలీ అయిపోయింది. మా చిన్న అక్కాయి ఉంది, వీళ్ళు అంతే ఐదుగురు ఆరుగురు తోడుకోళ్ళు వీళ్ళు వీళ్ళు కూడా పిల్లలు ఉన్నారు. కాకపోతే ఈడి ఎదవని చెప్పేసి ఇంకా అమ్మాయి మా ఇంటికాడే ఉంటుంది, ఉండ ఇల్లు కట్టుకుంది మొగసిరిగా బ్రహ్మాండంగా ఉంది. నేనుండాను, నేను అంతే, నేను కూడా నాకు ఒక కొడుకు, హ్యాపీగా ఇల్లు కట్టుకున్నాము, భర్తతోటే ఉంటున్నాము, సంతోషంగా ఉంటున్నాము. అర్థమైందా? మరి మీ కూతురు చేసింది ఏంది? భర్తకు విడాకులు ఇచ్చేసింది, ఎవరినో తీసుకొని వెళ్ళిపోతే మళ్ళీ దోలాడుకొచ్చుకున్నారు. కూతురు పెళ్లి చేస్తే కూతురు కూడా ఇప్పుడు ఎగదెంగొచ్చింది కాపురానికి, పోలేదు. పెళ్ళైన మూడు నెలలకే, మూడు నెలలు రెండు నెలలు అంతే. మరి ఇప్పుడు నరికేలేదు ఏంది మీ అమ్మాయిని? మీ అమ్మాయిని నరికేయలేదు, మీ మనవరాల్ని నరికేయలేదు, ఎవరిని నరికేయలేదు. మరి అందరు బాగానే ఉన్నారుగా. మరి ఆ రోజు తోడుకోళ్ళు ఇద్దరు అట్ట మాట్లాడారు కదా మీరు ఏజ్ఞానంగా. ఎప్పుడైనా వాడు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎవరైనా సరే రాతలను మించింది ఏదీ లేదు. మనం బిడ్డలం కంటాం కానీ రాతలను కనం. అర్థమైందా? మేము పుట్టింటికి ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా అలిగొస్తే అయినా కానీ మళ్ళీ ఎట్టొచ్చామో అట్టనే వెళ్ళేవాళ్ళమే. అర్థమైందా? మరి మీ కూతురు మాదిరిగా మేమైతే ఎక్కడా చేయలేదు, చెయ్యం కూడా. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్పా. మా తండ్రికి తల వంపులు తెచ్చే పని మేమేది చేయలేదు. అర్థం నిందులు అంటారా ఫ్రెండ్స్? అవి మా పెద్దక్క మీద కానీ మా చిన్నక్క మీద కానీ ఆ నిందులు కూడా లేవు, నా మీదనే వచ్చినాయి ఆ నిందులు కూడా. ఆ నిందులు కూడా ఎందుకు వచ్చినాయి అంటే నేను చెడు సామాసాలు బట్టి నేను స్నేహం చేసిన వాళ్ళు కొంతమంది, అందరూ నేను అన్ను, ఒక ఇద్దరే ఉన్నారు, అది మా ఊరోళ్ళే. ఆ ఇద్దరు వల్ల నాకు నిందులు వచ్చినాయి, చెడు నిందులు వచ్చినాయి. కానీ నేను హాస్పిటల్లో స్నేహం చేసిన వాళ్ళు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు.
ఆ నిందలంటే అవి వస్తుంటాయి, అవి మనం రుజువు చేసుకుంటే పోతుంటాయి. నిందలు కాదు ఇక్కడ కావాల్సింది, జీవితంలో ఏం చేసాము అనేది కావాలి. తప్పు ఒప్పులు నేను గురించి తప్పు ఒప్పుల గురించి నేను మాట్లాడటలేదు. ఎందుకంటే మా నాన్న మమ్మల్ని అలా పెంచలా. మా నాన్న ఒకటే చెప్పాడు, నా బిడ్డలు తప్పు చెయ్యరు. నేను చిన్నపిల్లప్పుడు పెళ్ళిళ్ళు చేశాను కాబట్టి. మా నాన్న అంటే ఏంది ఫ్రెండ్స్, ఇక్కడ <clears throat> మాకు ఏది కావాలన్నా తీసుకొచ్చి పెడతాడు, బయట నుంచి కొనక్కరానియడు. ఇంట్లో ఏది చేయాలన్నా ఇంట్లో నుంచి అన్నీ చేసి మా కడుపు నిండా పెట్టేవాడు. ఆయన తిన్నాడో తినలేదో మా పిల్లలప్పుడు మాకు తెలియదు కదా. అలాంటి వ్యక్తి మా నాన్న. అర్థమైందా? కానీ మీరేం చేస్తున్నారు? బయట ఫుడ్ అని చెప్పి పిల్లలకి అలవాటు చేసుకొని ఇప్పుడు ఆ బయట ఫుడ్ గురించే నీ మనవరాలది కాపురం పోయింది. అది అర్థం చేసుకుంటే బా మంచిగా ఉంటుంది. యువతలో వాళ్ళని కించపరిచి మాట్లాడాడంటే ఎప్పటికైనా అది డేంజరే. అదే అంటుంది, మా తండ్రి మమ్మల్ని అలా పెంచాడు, మరి ఇప్పుడు బాబాయ్ ఎలా పెంచాడు? ఎందుకు మరి అట్టయింది? మరి మా అక్కోళ్ళందరూ భర్తల దగ్గరుండి కాపురాలు చేసుకున్నారు కదా, మరి నీ కూతురు ఎందుకు అంత పద్ధతిగా పెంచితే మరి బాబాయి విడాకులు ఎందుకు తీసుకుంది నీ కూతురు? నీ కూతురు విడాకులు తీసుకుంది కాక మళ్ళీ నీ మనవరాలు ఎందుకు పెళ్ళైన మూడు నెలలకే ఎగదెంగొచ్చింది భర్త కాడి నుంచి? చెప్పు. ఆమె బతికే ఉంది, నేను బతికే ఉండాను. ఎందుకంటున్నానంటే ఫ్రెండ్స్ ఈ మాట, ఎప్పుడైనా మనమేదో మనకి ఐదేళ్ళు నోట్లో పోతున్నాయి కదా, వాళ్ళు అవతలోళ్ళు ఏమి లేదని మాట్లాడకూడదు. ఫ్రెండ్స్, నాకు ఒకప్పుడు ఇల్లు లేనప్పుడు, టీవీ మాకు టీవీ కూడా లేనప్పుడు చూడటానికి ఇంటికి పోతే గేటు కూడా తీయలేదు తెలుసా. ఈ మాదిరిగా మాట్లాడిన మనిషి గేటు కూడా తీయలే. ఎందుకంటే గేటు తీస్తే మేము వెళ్ళి టీవీ చూస్తామేనని పిల్లలం అప్పుడు, నేను పిల్లప్పుడు ఆ మాదిరిగా చేశారు. ఈరోజు ఏదో కొద్దిగా ఇల్లు కట్టుకొని కొద్దిగా ఒక స్థాయిలో ఉండేళ్ళకి అబ్బబ్బబ్బబ్బా సుజాత, అబ్బబ్బబ్బా భాగ్యమ్మ అని ఇప్పుడు కలవరిస్తున్నారు. ఒకప్పుడు లేదు. మా రెండో అక్కయ్య భర్త గొడ్డలు తీసుకొని మా మీదకి వస్తే నరకటానికి అదే జనాల్ని ఇట్ట అయినోళ్ళు కదా అని చెప్పేసి అని పోతే ఒక్కళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు లేరు ఫ్రెండ్స్. ఇప్పుడేదో తెగ గార్చుకుంటున్నారు కానీ ఒకప్పుడు రాలేదు వాళ్ళు బయటికి. ఎప్పుడైనా ఇదే అంటారు, పడ్డోడు పడ్డాకాడే ఉండడు, లేచి నిలబడతాడు అని. మా నాన్న మాకు అదే చెప్పాడు. ఒకళ్ళు అంటున్నారని బాధపడటం కాదమ్మా, మీ ఆడపిల్లలైనా సరే మీ కాళ్ళ మీద మీరుంటే ఎవ్వడికి తల వంచాల్సిన పని లేదు, నేనుండా లేకపోయినా కానీ ఇదే అని చెప్పేసి అని. అర్థమైందా? మనకి నోరుందని ఎట్టంటే అట్ట మాట్లాడితే చాలా ఇబ్బంది పడతాం. ఎప్పుడు ఎవరైనా సరే అలా మాట్లాడకూడదు. ఇది ఒక్కటి నేర్చుకుంటే తుస్కారంగా ఎవరిని అనరు.